తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏపీలో ఉచిత బస్సు పథకానికి సర్వం సిద్ధమైంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ బస్సు ఉంటుంది. ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయొచ్చు. Aadhaar card, voter I D, ration కార్డులు చూపించి ఈ మూడింటిలో ఏదో ఒకటి చూపిస్తే చాలు, ప్రయాణం చేసే వెసులుబాటు ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రభుత్వంపై ఏడాదికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల భారం పడబోతోంది. ఈ పథకం కోసం ఆరు వేల ఏడు వందల బస్సులు ఇప్పటికే రెడీ అయ్యాయి. త్వరలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఏపీలో ఉచిత బస్సు పథకానికి సర్వం సిద్ధమైంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎటువైపైనా రాష్ట్రం మొత్తం కూడా ఏ మూల నుంచి ఏ మూలకు వెళ్ళటానికైనా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయడానికి రంగం సిద్ధమైపోయింది. మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఐదు కేటగిరీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. పల్లె వెలుగు, అలాగే ultra Palle Velugu, express, city ordinary, city metro express, ఈ ఐదు రకాల బస్సుల్లో అవకాశం కల్పిస్తున్నారు. మహిళలు ఉచితంగా ఈ ఐదు రకాల బస్సుల్లో ప్రయాణం చేయవచ్చు. ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి, అలాగే రేషన్ కార్డులు, వీటిల్లో ఏ ఒక్క గుర్తింపు కార్డు చూపించినా మీరు ఉచితంగా ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయవచ్చు. ఈ పథకం వల్ల ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఒక సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల భారం పడే అవకాశం ఉంది. ప్రస్తుతం పథకానికి సంబంధించి ఆరు వేల ఏడు వందల బస్సులు రెడీగా ఉంచారు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఇంకొన్ని బస్సులు కూడా తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారు. మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేయడం కోసం నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏడు వందల యాభై ఈ బస్సులను కూడా కేంద్రం ఇస్తోంది. అవి రాష్ట్రానికి రాబోతున్నాయి. వచ్చే రెండేళ్లలో పద్నాలుగు వందల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తామని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. చాలా స్పష్టంగా అంటే ఆరో తారీఖు కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ విధి విధానాలకు సంబంధించి బస్సు ప్రయాణం సంబంధించి మహిళలు ఉచిత బస్సు ప్రయాణ విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటికి కేబినెట్ ఆరో తారీఖు ఆమోదం పొందే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు పదిహేను నుంచి స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి ప్రతి మహిళ కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మహిళ ఐదు రకాల బస్సులు వెలు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, తర్వాత ఎక్స్ప్రెస్, ఆ తర్వాత సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్, ఈ ఐదు రకాల బస్సుల్లో ఓటర్ ఐడి చూపించవచ్చు, లేదంటే కనుక ఆధార్ కార్డు, లేదంటే రేషన్ కార్డు, ఈ మూడు ఐడి కార్డ్స్లో ఏదో ఒకటి తమ వెంట ఉంటే చాలు, ఉచితంగా ఈ ఐదు రకాల బస్సుల్లో రాష్ట్రం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. అయితే ఎంత ఖర్చు అయినా సరే, ఎందుకంటే మనం హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ హామీల్లో ఇదొక హామీగా ఉంది. ఈ హామీని ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను నుంచి అమలు చేసి తీరుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. నిన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ప్రభుత్వం మీద భారం పడ్డా పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల ప్రతి సంవత్సరానికి భారం పడ్డప్పటికీ కూడా ఎంత భారమైనా ప్రభుత్వం భరిస్తుంది. మహిళలకి ఒక హామీ ఇచ్చామంటే అది వందకు వంద శాతం అమలు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మంత్రులందరూ చెప్తున్నారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రకటన చేసిన పరిస్థితి. సో డెఫినెట్గా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అందుబాటులోకి రాబోతుంది. సూపర్ సిక్స్లో మరొక హామీ కూడా నెరవేరే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో అన్నీ కూడా వడివడిగా అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ ఈ నెలలోనే ప్రారంభమైంది మూడు రోజుల క్రితం. అలాగే తల్లికి వందనం ప్రారంభమవుతుంది. సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఆ తర్వాత తల్లికి వందనం తర్వాత ఇంకా కొన్ని పథకాలు, ఇప్పుడు ఉచిత బస్సు, మొత్తం సూపర్ సిక్స్లో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇప్పటికే అమలైన పరిస్థితుంది. ఇక ఒకటి రెండు పథకాలకు సంబంధించి అవి కూడా కార్యరూపం దాల్చే అవకాశం ఉందని చెప్పి అధికారుల నుంచి కూడా సమాచారం వస్తుంది. డెఫినెట్గా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ ఈ హామీకి సంబంధించి ఎక్కడైతే ఇటు కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇక వేరే రాష్ట్రాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం కొన్ని రాష్ట్రాల్లో అమలవుతుంది. ఇక్కడి నుంచే అధికార బృందం, మంత్రుల బృందం వెళ్ళి మొత్తం కూడా అక్కడ అధికారులతో మంత్రులతో మాట్లాడారు. ఎందుకంటే ఈ పథకం ఏ విధంగా అమలవుతుంది, ఏమైనా ప్రారంభించినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఏర్పడ్డాయా, బస్సులు సరిపోతున్నాయా లేదా, ఒకవేళ పథకం ప్రారంభించిన తర్వాత వాళ్ళకు అనుభవంలోకి వచ్చినటువంటి సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఆ సమస్యలు ఏదైనా ఉంటే దానికి పరిష్కారం చూపే విధంగా ప్రయత్నాలు ప్రారంభించి ఒక కొలిక్కి తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎట్టి పరిస్థితుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అందుబాటులోకి రాబోతుంది. మంత్రి కూడా ప్రకటన చేశారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి విందాం మనం.
ఇంటర్ స్టేట్ అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. ఒకటవది. రెండవది, అందరూ అడుగుతారు ఏ కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని కల్పిస్తారని అడుగుతారు. దానిలో కూడా వందకు డెబ్బై నాలుగు పర్సెంట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీలో Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express ఈ ఐదు కేటగిరీల్లో కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాం.